మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన ఐదో సోదరి చీటీ సకలమ్మ అనారోగ్య సమస్యలతో ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ తుది శ్వాస విడిచారు. ఆమె వయసు దాదాపు 85 సంవత్సరాలని తెలుస్తోంది. సికింద్రాబాద్లోని యశోద హాస్పిటల్లో ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ విభాగంలో చేరిన సకలమ్మ శుక్రవారం రాత్రి 11 గంటల సమయంలో ఈ లోకాన్ని వీడారు. గత కొంతకాలంగా వయోభారంతో పాటు అనారోగ్య సమస్యలతో సకలమ్మ ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. కేసీఆర్ తన తోబుట్టువులతో ఎంతో ప్రేమానురాగాలతో ఉంటారనే విషయం తెలిసిందే. ప్రతి రాఖీ పండుగకు తప్పనిసరిగా కేసీఆర్ తన సిస్టర్స్తో రాఖీలు కట్టించుకుంటారు. కేసీఆర్కు మొత్తం 8 మంది అక్కలు, ఒక అన్నయ్య, ఒక చెల్లి ఉన్నారు. వీరిలో కొందరు కాలం చేశారు. సకలమ్మ మరణ వార్త తెలుసుకున్న BRS party working president KTR, అలాగే ఎమ్మెల్సీ కవిత, మాజీ మంత్రి హరీష్ రావు హుటాహుటిన ఆసుపత్రికి వెళ్లారు. ఆమె అంత్యక్రియలు నేడు శనివారం నిర్వహిస్తారని చెబుతున్నారు కుటుంబ సభ్యులు. సకలమ్మ మరణంపై కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలు సంతాపాన్ని తెలియజేశారు. ఇక మరోవైపు బీఆర్ఎస్ కీలక సమావేశాన్ని వాయిదా వేసినట్టు తెలుస్తోంది. ఈరోజు హైదరాబాద్కు చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లతో పాటు ఇతర కీలక నాయకులతో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ భేటీ కావాల్సి ఉంది. కేసీఆర్ సోదరి సకలమ్మ మృతితో ఈ సమావేశం వాయిదా పడినట్టు తెలుస్తోంది. కేసీఆర్కు సకలమ్మ ఐదవ సోదరి. ఆమెది రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం పెదరి. సకలమ్మ భర్త హనుమంతరావు కొన్నాళ్ల క్రితం ఆయన మరణించారు. సకలమ్మ హనుమంతరావు దంపతులకు మొత్తం 3 కుమారులు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు మొత్తం 10 మంది తోబుట్టువులు. వీరిలో 8 మంది అక్కలు, ఒక అన్నయ్య, ఒక చెల్లి ఉన్నారు. 2018లో కేసీఆర్ రెండో సోదరి విమలాబాయ్, మరో సోదరి లీలమ్మలు చనిపోయారు. అంతేకాదు, ప్రతి ఏటా కేసీఆర్కు అక్కలు చెల్లి రాఖీ కట్టడం ఆనవాయితీగా వస్తోంది. అయితే కుటుంబంలో ఇలా మరణం సంభవించడంతో కేసీఆర్ ఎంతో బాధలో ఉన్నారు. అంత్యక్రియలకు కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్లనున్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా సోషల్ మీడియా వేదికగా ఆమెకు నివాళులర్పిస్తూ ఉన్నారు. ఇక హాస్పిటల్ నుంచి ఇప్పటికే ఆమె భౌతికకాయాన్ని ఇంటికి తీసుకువెళ్తున్నట్టు కూడా తెలుస్తోంది. బీఆర్ఎస్ పార్టీ నేతలు అలాగే కొందరు కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే నివాసానికి బయలుదేరారు.